అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మానసిక ఒత్తిడికి గురవున వాళ్ళంటే ఎవరు లేరు. ఏ వయసు వారైనా, ఏ స్థాయి మనుషులైనా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒత్తిడికి లోనవుతున్న వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ మానసిక ఒత్తిడి పెంచుకోవటం వల్ల రకరకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు రావటం, లేదా తన కెరీర్ మీద విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపించటం, ఒత్తిడికి లోనయ్యి డిప్రెషన్లో ఉండి మానవ సంబంధాలను దెబ్బతీసుకోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణమైనటువంటి విషయాలు అయిపోయినాయి. అయితే ఈ మానసిక ఒత్తిడిని ఎవరైతే తగ్గించుకోగలుగుతారో వాళ్ళు చక్కటి ఆరోగ్యాన్ని పెంపొందించుకోగలుగుతారు, కెరీర్ మీద దృష్టి పెట్టగలుగుతారు, వాళ్ళు ఏదైనా సాధించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇది క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని అలవాటు చేసుకోగలిగితే చక్కటి శారీరక వ్యాయామం, మానసికంగా ఉపయోగపడేటువంటి వ్యాయామాలు, శ్వాస మీద దృష్టి పెట్టడం, చక్కటి ఆహారపు అలవాట్లు, తగినంత సమయం నిద్రపోవటం, ఇటువంటివన్నీ చేయటం వల్ల ఈ మానసిక ఆరోగ్యం అనేది బాగుపడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇవన్నీ జరగాలి అంటే చక్కటి ప్రణాళిక ఉండాలి. ఒక రోజు మీద ఏ సమయం దేనికి ఎంత కేటాయించుకుంటున్నాం అనేటువంటిది ఉండాలి. ఆ సమయాన్ని ఎవరైతే నిర్వహించుకోగలుగుతారో ఒత్తిడికి లోనవ్వకుండా ప్రతి పనిని కూడా పూర్తి చేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అలాగే వీటితో పాటు ఈ మానసికంగా బలంగా ఉండటానికి, ఆరోగ్యంగా ఉండటానికి, డిప్రెషన్ నుంచి బయటపడటానికి కొన్ని విషయాలను మనం జాగ్రత్తగా పరిశీలన చేసి మనం ఒక అలవాట్లుగా కనుక చేసుకోగలిగితే చాలా సులువుగా మనం ఈ మానసికమైనటువంటి బలహీనత నుంచి బయటపడగలుగుతాం, ఈ డిప్రెషన్కి లోనవ్వకుండా ఉండగలుగుతాం. ఏంటి ఆ విషయాలను మనం ఆలోచన చేస్తే, నీకు ప్రతికూలం అని అనిపించినటువంటి అంశాల మీద ఎక్కువ దృష్టి పెట్టకపోవడం, స్పందించకపోవడం అనేది చేయాలి. ఎందుకంటే రకరకాలైనటువంటి మాటలు వింటూ ఉంటాం. నువ్వు చేసేటటువంటి పనిని విమర్శిస్తూ ఉంటారు, నిన్ను విమర్శిస్తూ ఉంటారు. నువ్వు నువ్వు ఏ పని చేసినా సరే దాంట్లో తప్పులు ఎతికేటటువంటి వాళ్ళు ఉంటారు, నువ్వు చేస్తుంది తప్పు అనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి ప్రతికూలం అనేటువంటి అంశాలు ఏదైనా నీ దృష్టికి వచ్చినప్పుడు దాని మీద స్పందించకుండా ఉంటే మనం చాలా వరకు ఒత్తిడి నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇతరులకి సహాయం చేసేటటువంటి గుణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఒక మాట సహాయం చేయటం, వాళ్ళ యొక్క పనుల్లో మనం కూడా భాగస్వామ్యులు కావటం, ఇది చాలా మానసికమైనటువంటి సంతృప్తికి ఇస్తుంది. ఎందుకంటే ఎదుటి వ్యక్తి నీ పట్ల చూపించేటటువంటి కృతజ్ఞతాభావం, వెళ్ళి వాళ్ళ పనుల్లో కనుక మన భాగస్వాములు అయితే ఖచ్చితంగా వాళ్ళు మన పట్ల ఒక సానుకూలమైన దృక్పథంతో ఉంటారు. చక్కటి ఫ్రెండ్లీ నేచర్ ఎప్పుడైతే ఉందో అది నీకు చక్కటి ఆత్మసంతృప్తిని ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. నీ రొటీన్ వర్క్కి భిన్నంగా నువ్వు వెళ్ళి వాళ్ళకి సహాయం చేసినప్పుడు నీకు కూడా అది ఒత్తిడి నుంచి రిలీఫ్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
అలాగే నువ్వు సహాయపడినటువంటి వ్యక్తుల నుంచి నువ్వేం ఆశించకుండా ఉండటం, ఇది చాలా గొప్ప లక్షణం. అంటే ఇవ్వడంలోనే ఉంది సంతోషం, తీసుకోవడంలో లేదు అనేటువంటి ఆ సూత్రాన్ని మనం తెలుసుకోగలిగి ఎదుటి వ్యక్తి నుంచి ఆశించకుండా నువ్వు సహాయం చేయగలగటం అనే లక్షణం చాలా గొప్ప లక్షణం. ఇది మనం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఆశించినప్పుడే నిరాశ నిస్పృహలు వస్తాయి. మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి, అది ఏదైనా అవ్వచ్చు, అది మాట సహాయం అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, ఒక ఆప్యాయత అవ్వచ్చు, లేదా నీకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళని వచ్చి నిలబడాలనేటువంటి ధోరణి అయ్యి ఉండొచ్చు. ఇవన్నీ కూడా నువ్వు ఎప్పుడైతే ఆశించావో అది నువ్వు ఆశించిన దానికి భిన్నంగా జరిగినప్పుడు ఖచ్చితంగా నీకు నిరాశ వస్తుంది, ఒత్తిడి వస్తుంది. అందుకని ఆశించకుండా ఉండడం అనేది నువ్వు నేర్చుకోగలగాలి. అలాగే ఏ పని చేసినా నిజాయితీగా ఉండటం, విలువలకు కట్టుబడి ఉండటం, నీతిగా ఉండటం, ఇవి మానసిక ఒత్తిడి నుంచి మనం బయటపడేటువంటి అంశాలు. ప్రతి విషయానికి అబద్ధాలు చెప్పడం, లేదా తప్పించుకునే ప్రయత్నం చేయటం, ఏదో అప్పటికప్పుడు పబ్బం గడుపుకోవడం, ఇటువంటివన్నీ మనం చేసాం అనుకోండి ఖచ్చితంగా అది, ఎందుకంటే మనం చేస్తుంది తప్పు అనే విషయం మనకు తెలుసు, మనలో మనకే ఒక గిల్టీనెస్ వస్తుంది. అది చాలా విపరీతమైనటువంటి ఒత్తిడికి గురి చేసేటటువంటి ప్రమాదం లేకపోలేదు. అందుకే నేను నిజాయితీగా ఉండటం, చక్కటి సమాజ కట్టుబాట్లకు అనుగుణంగా మనం ఉండగలగటం, ఏదైతే కరెక్టో, ఏదైతే చేయాలని ఉందో, ఏదైతే సమాజం హర్షించేటటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో వాటి పట్ల మనం నిలబడగలిగి ఉండటం, ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. అలాగే మంచి వ్యక్తులతో సహవాసం చేయటం చాలా కీలకమైనటువంటి అంశం. నీ స్నేహితులు ఎవరు అనేది నువ్వు ఆలోచించుకో. అటువంటి వాళ్ళతో, మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మంచి అలవాట్లు వస్తాయి, మంచి పనులకు మనం సహకరించడం వల్ల అవుతాం, నిన్ను వాళ్ళు ప్రోత్సహించేటటువంటి పరిస్థితి ఉంటుంది, నీలో లోపాలను వాళ్ళు చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది, నువ్వు సరి చేసుకోవడానికి ఒక చక్కటి వాతావరణం అనేది ఉంటుంది. సో ఈ విధమైనటువంటి జీవన విధానాన్ని మనం అలవాటు చేసుకోగలిగితే, సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండటం, లేదా ఎప్పుడు ఏం చేయాలో అది ఆ సమయాన్ని చక్కగా సద్వినియోగపరుచుకునేటువంటి ఆ అలవాటు, ఇవన్నీ కనుక మనిషి చేయగలిగితే ఖచ్చితంగా ఈ మానసికమైనటువంటి ఒత్తిడి నుంచి మనం బయటపడతాం. కాబట్టి మీరు కూడా ఒక చక్కటి ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితానికి అలవాటు పడండి. టైం టేబుల్ ఫ్రేమ్ చేసుకోండి. ఏం చేస్తున్నాం, నా నా రొటీన్ వర్క్ ఏంటి, ఇప్పుడు లాంగ్ రన్లో మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాలు నెరవేరాలి అని అంటే ఈరోజు ఏం చేస్తున్నాం అన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇవి చేసుకుంటూ చేసుకుంటూ పోతే ఈ క్రమశిక్షణ కలిగినటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకోగలిగితే, ఈ నీతిగా నిజాయితీగా ఉండటం, అబద్ధాలు ఆడకుండా పని మీద దృష్టి పెట్టడం, ఇవన్నీ కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా ఆటోమేటిక్గా అల్టిమేట్గా మనం సాధించాలనుకున్నది, చేరుకోవాల్సిన గమ్యాన్ని మనం చేరుకోగలుగుతాం. అందుకని వీటిని అశ్రద్ధ చేయకుండా ఈ సానుకూలమైనటువంటి ఆలోచన దృక్పథంతో ఉంటూ ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ శారీరక మానసిక వ్యాయామాలు చేస్తూ మన జీవన విధానాల్లో కనుక మార్పులు తెచ్చుకోగలుగుతూ చక్కటి వ్యక్తులతో మంచి పనులకి ఉండటం, కృతజ్ఞతాభావం కలిగి ఉండటం చాలా ప్రధానమైనటువంటి అంశం.
భగవంతుడి పట్ల కృతజ్ఞత కలిగి ఉండండి. నీకు మేలు చేసినటువంటి వాళ్ళ పట్ల కృతజ్ఞత కలిగి ఉండండి. ప్రకృతి పట్ల కృతజ్ఞత కలిగి ఉండండి. అంటే నీకు ఎవరైతే సహాయ సహకారాలు అందిస్తున్నారో, నువ్వు ఈరోజు ఈ జీవితాన్ని గడుపుతున్నావు అని అంటే ఎవరి వల్ల నువ్వు ఈ జీవితాన్ని గడుపుతున్నావో తల్లిదండ్రులకి గౌరవాన్ని ఇవ్వటం, విలువ ఇవ్వటం, వారి పట్ల కృతజ్ఞతాభావంతో కలిగి ఉండడం కూడా మానసిక ఒత్తిడి నుంచి మనం బయటపడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నీకు నచ్చిన మతం, ఏ మతమైనా ఏ దేవుణ్ణి విశ్వసిస్తావో అటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నువ్వు కనుక ఉండగలిగితే ఖచ్చితంగా ఈ మానసికమైనటువంటి ఒత్తిడి నుంచి మనం బయటపడతాం. ఈ ఒత్తిడి ఎవరు తగ్గిస్తారంటే ఎవరు తగ్గించరు. ఏ ఎవరి దగ్గరికి, ఏ సైకాలజిస్టుల దగ్గరికి వెళ్ళినా, ఎవరు వ్యక్తిత్వ వికాస నిపుణుల దగ్గరికి వెళ్ళినా, కౌన్సిలింగ్కి వెళ్ళినా, నీ యొక్క దైనందిక జీవితంలో నువ్వు ఆచరిస్తున్నటువంటి అలవాట్లే ఒత్తిడి నుంచి నువ్వు బయటపడడానికి ఒక ప్రధానమైన కారణాలు అవుతాయి. అందుకని దేనికి ఎంత సమయం కేటాయించాలో అది సమయాన్ని కేటాయించుకొని చక్కగా ధ్యానం చేయండి, ప్రాణాయామం చేయండి, శ్వాస మీద పూర్తి దృష్టి పెట్టండి, మిమ్మల్ని మీరు నియంత్రించుకునేటువంటి స్థితికి రండి, మీ భావోద్వేగాల్ని తగ్గించుకునేటువంటి పరిస్థితికి రండి. ఖచ్చితంగా నువ్వు ఈ స్థితప్రజ్ఞత అనేది కలిగి ఉంటే, ఏ దేన్నైనా ఒకేలా తీసుకోగలిగినటువంటి స్థాయికి నువ్వు రాగలిగితే ఒత్తిడి నుంచి నువ్వు ఖచ్చితంగా బయటపడగలుగుతావు. మీరు కూడా ఆ విధమైనటువంటి ప్రాక్టీస్ చేయండి. మన చేతుల్లో ఉన్నది మాత్రమే మనం ఏదైనా చేయగలం. మన నియంత్రణలో లేనిది మనం ఏమీ చేయలేం. సమయం పట్టడమే, ఓపికతో ఉండటమే ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది. ఒత్తిడి నుంచి నువ్వు బయటపడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను గమనించి మీరు కూడా ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.